హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఎర్రకారం దోశ అండి. దాని మీద మళ్ళీ బొంబాయి చట్నీ వేసుకొని తింటే భలే ఉంటుంది. ఇది కడప సైడ్ బాగా తింటారండి. రాయలసీమలో కడప సైడ్ చాలా ఫేమస్ ఇది. ఇలా దోశ పోసుకొని దాని మీద ఎర్రగడ్డ కారం అండి. ఇది ఎర్రకారం అంటాము మేమైతే. ఎర్రగడ్డ కారం ఓన్లీ ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయలు మాత్రమే అండి. మిక్సీకి వేసుకోవచ్చు, లేదంటే దంచుకోవచ్చు. ఇలా ఎర్రకారం దోశ మీద అంతా పుయ్యండి. ఈ దోశను తిప్పలేదండి, ఒకవైపే కాల్చాము. మీరు రెండు వైపులా కాల్చుకొని అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం బొంబాయి చట్నీ వేసినామండి. ఇది బొంబాయి చట్నీ ఎర్రకారము రెండు మిక్స్ చేసి దోశకు పూసుకొని దీని మీద కొంచెం పప్పుల పొడి చల్లుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేశారా అండి? మీరు ట్రై చేసింటే నాకు కామెంట్ చేయండి. లేదు ట్రై చేయలేదంటే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దోశ మీద ఎర్రకారం బొంబాయి చట్నీ రెండు పూసి కొద్దిగా పప్పుల పొడి వేసుకొని మళ్ళీ ఆ దోశలోకి బొంబాయి చట్నీ ఎర్రకారం అయినా చేసుకోవచ్చు, లేదంటే పప్పుల చట్నీ వేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి దోశని ఇలా ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇలానే దోశను తినాలనుకుంటారు. ఇదండి, thank you. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.